Koo Koo TV.
వన్పూర్ గ్రామం అడవి మధ్యలో ఉన్న ఒక పచ్చని గ్రామం. అక్కడి వాళ్ళు అడవిలోంచి దొరికే పళ్ళు, పువ్వులు, మూలికలు వేరే ఊరికి వెళ్లి వాటిని అమ్మి తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. పళ్ళమ్మా, తాజా తాజా పళ్ళు. ఇదిగో అమ్మా, దానిమ్మ ఎంతకిస్తావ్? అక్క, 50 రూపాయలకి 1 కిలో. తిన్నగా అడవి నుంచే తీసుకొచ్చాను. మా అడవే మాకు జీవనదాత. వన్పూర్ నుంచొచ్చావా? అవునక్కా. మీరు ఎంతో అదృష్టవంతులు. అంత అద్భుతమైన అడవి మీకు లభించింది. అవునక్కా, అదైతే నిజమే. ఒక పని చెయ్యి, 20 రూపాయలకి రేగిపళ్ళు కూడా ఇవ్వు. కాని ఊరి వ్యాపారి ధన్సుఖ్లాల్ ఎంతో స్వార్థపరుడైన వ్యక్తి. అడవి చెట్లను నరికేసి కర్రలు అమ్మి వ్యాపారం చేస్తాడు. ఎంతో డబ్బు సంపాదిస్తాడు.
ఏంటిది ఇంత తక్కువ? ఇంత తక్కువ డబ్బుకి 50 కిలోల కర్రలు తీసుకెళ్తావా? ధన్సుఖ్లాల్ గారు, ఈసారికి ఇవ్వండి, మరోసారి డబ్బులు ఇస్తాను. నేను మీ పాత కస్టమర్ని. నీకేమైనా మతిపోయిందా? నేను ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను, సమాజ సేవ కాదు. డబ్బులుంటే ఇచ్చి తీసుకెళ్ళు, లేకపోతే వెళ్ళి ఇక్కడి నుంచి.
ధన్సుఖ్లాల్ చెట్లు నరికేయడం వల్ల అడవిలో చెట్లు తగ్గిపోతూ ఉంటాయి. ఒకరోజు నీలిమ తన ఇంటి నుండి ఉదయాన్నే అడవికి బయలుదేరుతుంది. ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి తన కళ్లను తను నమ్మలేకపోతుంది. హా, ఇదేంటి? ఈ అడవి గాల్లోకెలా వెళ్ళింది? భగవంతుడా, ఇదెలా సాధ్యమయ్యింది? నేను ఇప్పుడే వెళ్లి ఊరి వాళ్లందరికీ ఈ విషయం చెప్పాలి. వన్పూర్ గ్రామం అడవి గాలిలో ఎగరటం చూసి నీలిమ పరిగెత్తుకుంటూ వెళ్లి ఊరంతటికీ చెప్తుంది. తన మాటలు విని యువ ప్రధాన్ అజయ్ ఇలా అంటాడు.
ఇది చాలా విచిత్రమైన విషయం. అడవి గాల్లో ఎగురుతుందా? నా ఉద్దేశం ప్రకారం ఇది ఖచ్చితంగా ఏదైనా భూతం చేసే పని అయి ఉంటుంది.
నా ఉద్దేశమైతే ఖచ్చితంగా ఎవరో మన అడవి మీద చేతబడి చేసుంటారు. అరే, ఒకవేళ అడవి ఇలా గాల్లోకి ఎగిరిందంటే మనం మన జీవితాల్ని ఎలా గడుపుతాము? పళ్ళు పువ్వులు కోసి వాటిని ఎలా అమ్ముతాము? ఊరి వాళ్లందరూ చచ్చిపోతారు. అజయ్ మధ్యలో ఆపుతూ ఇలా అంటాడు.
నీలిమ అక్క, మీరు ప్రశాంతంగా ఉండండి, అటువంటిదేమీ లేదు. విషయం ఏంటో అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలుస్తుంది. లేదు బాబు, నేనైతే అక్కడికి రావడం లేదు, నాకు భయంగా ఉంది.
ఊరి వాళ్లందరూ కూడా ఎగిరే అడవికి వెళ్ళటానికి భయపడతారు. కాని అజయ్ ధైర్యవంతుడు, అలాగే చదువుకున్నవాడు. అతను భూతప్రేతాల గురించి అస్సలు నమ్మడు.
నేను వెళ్తాను, నేను వెళ్ళి చూస్తాను అసలు విషయం ఏంటి అని.
అరే, కాని ఎలా వెళ్తావు? అడవి గాలిలో ఎగురుతోంది.
ఏదో ఒకటి చేయాల్సిందే.
అజయ్ ఇంకా ఊరి వాళ్ళు ఒక పెద్ద నిచ్చెన ఏర్పాటు చేస్తారు. దానిని నేల మీద నుంచి పైకి వేస్తారు. అజయ్ పైకెక్కి అడవిలోకి చేరుకుంటాడు. అక్కడ వేగంగా గాలులు వీస్తుంటాయి.
అరే, ఇవాళ అడవి విచిత్రంగా ఉంది. ఎంత గట్టిగా గాలులు వీస్తున్నాయి.
అజయ్ ఇంకొన్ని అడుగులు ముందుకు వేస్తాడు. అప్పుడు తనకి ఒక గొంతు వినిపిస్తుంది. అరే బాబూ, నీ పేరు అజయ్ కదా?
అవునమ్మా, నేను వనపూరు గ్రామ సర్పంచిని.
ఆ, వన్పూర్ గ్రామం ప్రజల కోసం నువ్వు చాలా చేశావు.
అవునమ్మా, నేను నా పని చేస్తున్నాను. వనపూరు గ్రామం వాళ్ళు ఈ అడవిని చాలా పూజిస్తారు. ఈ ఊరి వాళ్లకు ఇదే ఆసరా. కానీ అమ్మా, మీరిక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నారు?
ఇలా చూడు బాబూ, ఇక మీదట ఈ అడవి నా సొంతం. నేను ఈ అడవి మనిషిని. నా కుటుంబం వాళ్ళు ఇప్పుడు ఈ లోకంలో లేరు. ఈ వయసులో నేను పని చేయలేను. అందుకే ఇదే అడవిలో ఉంటున్నాను. ఇక్కడే భోజనం లభిస్తుంది. ఇక్కడే పక్కనే నా గుడిసె ఉంది. అక్కడే ఉంటున్నాను. కాని మీ ఊరికి చెందిన ధన్సుఖ్లాల్, అతను కర్రల వ్యాపారం చేస్తున్నాడు. ఈ అడవంతటిని నాశనం చేస్తున్నాడు.
అదైతే నిజమేనమ్మా. తన కర్రల వ్యాపారం కోసం అతను చెట్లు నరికేస్తున్నాడు. కానీ కొత్త మొక్కల్ని నాటడం లేదు. ఒకవేళ ఎలానే జరుగుతూ ఉంటే ఈ అడవి ఏదో ఒక రోజు నాశనం అయిపోతుంది. నేను అతనికి చాలాసార్లు చెప్పాను.
ప్రకృతి పూర్తిగా పాడవుతోంది.
సరిగ్గా చెప్పారమ్మా. అడవి అంతమైతే ఊరి వాళ్ళు కూడా బ్రతకలేరు.
మీరందరూ కలిసి ఆ ధన్సుఖ్లాల్ని ఆపాల్సిందే. లేకపోతే ఈ అడవి ఇలాగే గాలిలో ఎగిరిపోతూ ఉంటుంది. ఊరి వాళ్ళు అడవి లేకపోతే తల్లడిల్లిపోతారు.
అమ్మా, ఊరి సర్పంచనైన కారణంగా నేను ఈ సమస్యను తప్పకుండా పరిష్కరిస్తాను. మీరు నాతో పాటు రండి అమ్మా. మా ఊరు మిమ్మల్ని చూసుకుంటుంది.
లేదు బాబు, నువ్వెళ్ళు. నా కోసం ఈ పని చెయ్యి. ఆ ధన్సుఖ్లాల్కి అర్థమయ్యేలా చెప్పు. లేకపోతే ఈ అడవి అంతమైపోతుంది. అజయ్ ఎప్పుడైతే ఊరి వాళ్లకి ఈ విషయం చెప్తాడో అప్పుడు ఊరివాళ్లు తిన్నగా ధన్సుఖ్లాల్ ఇంటికి చేరుకుంటారు. కాని ధన్సుఖ్లాల్ తిరస్కరిస్తూ ఇలా అంటాడు.
ఇలా చూడండి, నేను నా వ్యాపారాన్ని కనుక మూసేస్తే డబ్బులు ఎలా సంపాదించాలి? బెకార్నవ్వాలా? ఇలా చూడండి, వ్యాపారం మూసేయమని ఎవరూ చెప్పడం లేదు. మేము ఒకటే చెబుతున్నాం, మీరు చెట్లను నరకడం తగ్గించండి. అలాగే ఇంకేదైనా పనిని మొదలు పెట్టుకోండి. ఎన్ని చెట్లను నరికితే వాటికి రెండింతల మొక్కలను అడవిలో నాటాల్సి ఉంటుంది. చూడండి ధన్సుఖ్లాల్ గారు, ఒకవేళ మీరు అలా చేయకపోతే ఊరే మిగలదు. మీరు అర్థం చేసుకోండి. కొత్త పనిని మొదలు పెట్టడానికి మేము మీకు సాయం చేస్తాం. మేము అడవిలో ఏవైతే మూలికలు కందమూలాలు ఉన్నాయో వాటిని బజార్లో అమ్మి బాగా డబ్బు సంపాదించవచ్చు.
వాటితో ఔషధాలను తయారు చేస్తారు. చాలా మంచి డబ్బు వస్తుంది.
అజయ్ చెప్పిన తర్వాత ధన్సుఖ్లాల్ ఆ విషయాన్ని అర్థం చేసుకుంటాడు. ధన్సుఖ్లాల్ దానికి అంగీకరిస్తాడు. ఎప్పుడైతే అజయ్ మళ్లీ అడవిలోకి వెళ్తాడో అప్పుడు ఆ ముసలావిడ కనిపిస్తుంది. ఇది తెలిసి సంతోషిస్తున్నాను. ధన్సుఖ్లాల్ చెట్లు నరకడం తగ్గించి కొత్త మొక్కలను నాటుతున్నాడు. నా ఉద్దేశం ప్రకారం ఇక అడవిని మళ్లీ మామూలుగా తయారు చేయడానికి ఎంతో సమయం పట్టదు. మరుసటి రోజు అడవి మామూలుగా మారినప్పుడు ఊరి వాళ్లందరూ అడవికి చేరుకుంటారు.
అరే ధన్సుఖ్లాల్, అడవి మామూలుగా మారిపోయింది. మీరు అజయ్ కలిసి ఇప్పుడు మీ పని పూర్తి చేసుకోవచ్చు.
అవునవును, వీళ్ళు వాళ్ల పని చేస్తారులే, కాని మనం కూడా మళ్ళీ మన వ్యాపారాన్ని మొదలు పెట్టాలిగా. 2 రోజుల నుంచి ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు.
నీలిమా అక్క, ఎందుకు కంగారు పడుతున్నారు? ఇప్పుడంతా మామూలు అయిపోయింది కదా.
ధన్సుఖ్లాల్ ఇంకా అజయ్ ఇద్దరూ కలిసి అడవిలోని ఔషధాలను, మూలికలను, కందమూలాలను పట్నంలో ఒక ఔషధ కంపెనీకి అమ్ముతారు. డబ్బులిస్తూ అజయ్ అంటాడు,
ధన్సుఖ్లాల్, నేను చెప్పాను కదా మీకు మంచి లాభం వస్తుందని. అవునవును, ఒకసారి ఇలా చూడు. ఈ పని ఎంత బాగా నడుస్తుందంటే నేను అసలు ఊహించనే లేదు. ధన్సుఖ్లాల్, అడవును గౌరవించు. మీరు ఒక పని చేయండి. కర్రల వ్యాపారం ఏదైతే ఉందో దాన్ని కూడా మూసేయండి. మనం అడవిని ఎంత కాపాడుకుంటే అడవి మనల్ని తిరిగి అంత బాగా కాపాడుతుంది. దీని గురించి ఆలోచిస్తాను.
ధన్సుఖ్లాల్ ప్రత్యేకమైన మనిషి భీమా కందమూలాల కోసం నేల తవ్వుతూ ఉంటాడు. అప్పుడు తనకి ఒక కుండ దొరుకుతుంది. అందులో ఖజానా ఉంటుంది. భీమా కుండను తీసుకుని ధన్సుఖ్లాల్ ఇంకా అజయ్ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ మర్రి చెట్టు కింద మాట్లాడుకుంటూ ఉంటారు.
అయ్యా అయ్యా, ఇలా చూడండి ఏం తీసుకొచ్చాను. ఖజానా దొరికింది, తవ్వేటప్పుడు దొరికింది. అరే వా, కుండ నిండా బంగారం వెండి నాణ్యాలు. నేను వీటిని అమ్మి ధనవంతుడిని అయిపోతాను. ధన్సుఖ్లాల్, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? ఈ ధనం మనకు అడవిలో దొరికింది. దీని మీద ఎవరికి కూడా అధికారం లేదు. దీనితో మనం అడవిలో మరిన్ని మొక్కలు నాటుదాం. ఊళ్ళో రోడ్స్, హాస్పిటల్స్, స్కూల్స్, తాగడానికి మంచినీరు, వీటన్నిటికీ ఏర్పాటు చేద్దాం. అంటే నువ్వు ఇంటికి దీన్ని తీసుకెళ్ళి ఇందులో నుంచి కొంచెం నీకోసం తీసుకుంటావు కదా? ధన్సుఖ్లాల్ గారు, ఈ ధనం మా ఇంటికి రాదు, మీ ఇంటికి రాదు. ఇది అడవికి చెందింది. దీన్ని ఇక్కడే ఉంచుదాం.
అజయ్ మాటలు విని స్వార్థపరుడైన ధన్సుఖ్లాల్ అప్పుడైతే మౌనంగా ఉంటాడు. కాని తన ఇంటికి వెళ్లిన తరువాత భీమాతో చెప్తాడు.
భీమా, ఆ ఖజానా కుండ గురించి ఆలోచన ఇప్పటికీ నా మనసులో మెదులుతూనే ఉంది. ఏం చెయ్యను? చేయడానికి ఏముందయ్యా, ఇవాళ రాత్రికి వెళ్ళి ఆ కుండను దొంగిలించేయండి. చెప్పేద్దాం దొంగలు ఎవరో దొంగిలించారని. ఎవరికి ధైర్యం ఉంటుంది మిమ్మల్ని వేలెత్తి చూపించడానికి? ఆ కుండని నేను తీసుకుంటాను. ఇవాళ రాత్రికి ఆ కుండని నా సొంతం చేసుకుంటాను.
పున్నమి రాత్రివేళ అడవిలో ఏవో శబ్దాలు వినిపిస్తాయి. ధన్సుఖ్లాల్ కుండ దగ్గరకు వెళ్లి కుండలో చెయ్యి పెడతాడు. అప్పుడొక పాము ధన్సుఖ్లాల్ని కాటేస్తుంది. ధన్సుఖ్లాల్ అరుపులతో అడవిలోని ప్రశాంతతకు భంగం కలుగుతుంది. అడవి మళ్లీ ముందులాగా గాల్లోకి ఎగురుతుంది. అది చూసి అజయ్ ఎప్పుడైతే అడవిలోకొస్తాడో అప్పుడు తన ఎదురుగా ముసలావిడుంటుంది. ధన్సుఖ్లాల్ చనిపోయుంటాడు. తన నోట్లో నుంచి నురగ వస్తూ ఉంటుంది.
ఏం జరిగింది? ధన్సుఖ్లాల్కేమైంది?
అతను చనిపోయాడు. అతను ఈ కుండలోని ఖజానాని దొంగిలించే ప్రయత్నం చేశాడు. పాము తనని కాటేసింది.
ధన్సుఖ్లాల్, స్వార్థాన్ని నువ్వు గెలవలేకపోయావు. నీ స్వార్థం కారణంగా చివరికి ప్రాణాలు కూడా కోల్పోయావు. కానీ అమ్మా, మీకు ఇదంతా ఎలా తెలుసు?
అది చెప్పగానే ఆ ముసలావిడ తన అసలు రూపంలోకి మారుతుంది. అజయ్, నేను వనదేవతను. నేను ఈ అడవిని రక్షిస్తున్నాను. నేనే ఈ అడవిని గాలిలోకి తేలేలా చేసి ఊరికి దూరం చేశాను. ధన్సుఖ్లాల్ లాంటి వాళ్ల కారణంగా ఇవాళ అడవి ప్రమాదంలో పడింది. నిన్ను ఏ రోజైతే కలిశానో అప్పుడు నీలాంటి మంచి వ్యక్తులు ఖచ్చితంగా ఈ అడవిని కాపాడతారనిపించింది. కాని ధన్సుఖ్లాల్ లాంటి స్వార్థపరులు దానికి అడ్డుపడుతూనే ఉన్నారు. అందుకే తను చావాల్సింది. వనదేవత మాటలు విన్న తర్వాత అజయ్కి ధన్సుఖ్లాల్ చేసిన తప్పు గురించి తెలుస్తుంది. కాని తను ఒక మంచి మనిషి.
అమ్మా దేవీమాత, ఒప్పుకుంటాను, ధన్సుఖ్లాల్ ఒక స్వార్థపరుడైన వ్యాపారి. అతను తప్పులు కూడా చేశాడు. కానీ దేవీమాత, ఇందులో తన భార్య పిల్లల తప్పేముంది? ఇతను లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు దయ చూపించి అతన్ని మళ్ళీ బ్రతికించండి. నేను మాటిస్తున్నాను, అతను ఇక ఈ అడవికి దూరంగా ఉంటాడు. ఒకవేళ అతను అలా చేయడానికి వ్యతిరేకిస్తే ఊరి వాళ్ళ సహాయంతో మేము ఇతన్ని ఊరి నుండి బయటకు పంపించేస్తాం. మీరు దయచేసి అతనికి ప్రాణదానం చేయండి.
భలే అజయ్, నువ్వు ఒక మంచి సర్పంచే కాదు, చాలా మంచి వ్యక్తివి కూడా. నేను ఇప్పుడే అతనికి ప్రాణదానం చేస్తాను. కాని అతనికి నచ్చచెప్పు, అడవికి నష్టం కలిగించొద్దని.
అలాగే, మేము తప్పకుండా చూద్దాం.
వనదేవత చేతిలో నుంచి వచ్చిన ప్రకాశ కిరణాలతో ధన్సుఖ్లాల్ మళ్లీ ప్రాణం పోసుకుంటాడు. దేవి మాయమవుతుంది. అడవి మామూలుగా మారుతుంది. ఎప్పుడైతే అజయ్ అతనికి జరిగినదంతా చెప్తాడో అప్పుడతనికి పశ్చాత్తాపం కలుగుతుంది.
దయచేసి నన్ను క్షమించు. నేను నా స్వార్థంతో గుడ్డివాణ్ణి అయిపోయాను. నాకు డబ్బులు తప్ప ఇంకేమీ కనిపించలేదు. కానీ ఇప్పుడు నేను నా తప్పును తెలుసుకున్నాను. అజయ్, నేను ఇవాటి నుంచి అడవికి నష్టం కలిగించే పనులు మానేస్తాను. అడవికి మంచి జరిగే పనులు చేస్తాను. ధన్సుఖ్లాల్ అలాగానే చేయాలి. అప్పుడే మనం మన రాబోయే తరాలకు ఒక మంచి ప్రపంచాన్ని ఇవ్వగలం. మనం మన స్వార్థాన్ని వదిలేసి మానవత్వం కోసం బతకాలి.
ఎండాకాలంలో మధ్యాహ్నం ఊర్లో చెట్టు కింద కొంతమంది రైతులు కూర్చుని ఉంటారు. వాళ్ళందరి మొహాలలో చింత ఇంకా అలసట కనిపిస్తూ ఉంటుంది. సేటు గూండాలు ఊర్లో తిరుగుతూ ఉంటారు. అశోక్ ఒక మూలన తన భార్య లీలాతో మాట్లాడుతూ ఉంటాడు.
లీలా, ఈ భైరవ్ సింగ్ మన ప్రాణాలు తీస్తాడు. భూములు లాగేసుకుని ఏం చేస్తాడు? పొలంలో ఏమీ పండలేదన్నప్పుడు స్వార్థం ఎందుకు పనికొస్తుంది?
అశోక్, కోపంతో ఏమీ సాధించలేం. మనం మన భూముల్ని కాపాడుకోవడానికి ఇంకేదైనా దారి వెతకాలి.
ఏం దారి లీలా? వర్షాలు పడడం లేదు, పంట పండడం లేదు. మనకు బంజరు భూమి తప్ప ఇంకేమీ మిగల్లేదు. ఇప్పుడు ఈ ఊర్లో ఉండడం చావుని పిలవడమే అవుతుంది.
అప్పుడే ఊరి సర్పంచ్ రామ్దాస్ అక్కడికొస్తాడు.
అశోక్, నువ్వు చాలా సరిగ్గా చెప్పావు. భైరవ్ సింగ్ అయితే ఊరిని నరకంగా మారుస్తున్నాడు. కానీ బాబు, ఒకవేళ మీలాంటి వాళ్ళు కూడా ఓటమిని అంగీకరిస్తే ఈ ఊరి పరిస్థితి ఏమవుతుంది? సర్పంచ్ గారు, నేనైతే పోరాడాలనుకుంటున్నాను, కానీ ఎలా? నా దగ్గర ఇప్పుడు ఏమీ మిగల్లేదు. నీ దగ్గర నీ కష్టం ఇంకా ధైర్యం ఉంది అశోక్, మర్చిపోకు.
అశోక్ మౌనంగా ఉంటాడు. కాని తన కళ్లల్లో ప్రశ్నలు, కోపం స్పష్టంగా కనిపిస్తాయి. మరుసటి రోజు అశోక్ అలసిపోయి అడవిలో కూర్చుని ఉంటాడు. తన మొహంలో చింత కనిపిస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి తనకి చెట్ల వెనక నుంచి ఎవరో నడిచే శబ్దం వినిపిస్తుంది. ఒక ముసలి వ్యక్తి చేతికర్ర సహాయంతో నెమ్మదిగా అశోక్ దగ్గరికి నడుచుకుంటూ వస్తాడు.
ఏం ఆలోచిస్తున్నావు బాబు? మీరెవరు? మీరు అడవిలో ఏం చేస్తున్నారు? నేను ఒక ప్రయాణికుణ్ణి. నువ్వేదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు. బహుశా నువ్వు జీవితంలో ఓటమిని అంగీకరించినట్లున్నావు. ఏమీ మిగలకపోతే ఓటమిని అంగీకరించాల్సిందే. నాది బంజరు భూమి, నా కుటుంబం ఆకలితో ఉంది. సేటు మా దగ్గర నుండి అంతా లాగేసుకుంటున్నాడు. ఇక నేను ఓటమినే కదా అంగీకరించాలి. ఓడిపోయినవాడు కాదు, పోరాడేవాడే ప్రపంచాన్ని మార్చగలడు. నువ్వు రైతువి. నీ రైతు చేతులు భూమిని మార్చే శక్తి ఉంటుంది. శక్త? నా భూమి ఎండిపోయింది, అందులో ఏ శక్తి మిగల్లేదు. అయితే శక్తి నేనిస్తాను. ఇదిగో ఈ 3 విత్తనాలు, వీటిని నువ్వు నీ భూమిలో నాటు. గుర్తుపెట్టుకో, ఏదైతే పండుతుందో అది నీ తలరాతను మారుస్తుంది.
ముసలి వ్యక్తి మూడు చిన్న చిన్న విత్తనాలను అశోక్ చేతిలో పెడతాడు.
ఈ విత్తనాలు ఏం చేస్తాయి? మాయా విత్తనాలా? మాయకి కష్టానికి చాలా తేడా ఉంటుంది. నీకు త్వరలోనే అర్థమవుతుందిలే. కానీ గుర్తుపెట్టుకో, ఏదైతే మెరుస్తుందో దానిని సంభాళించడం అంత సులభమేం కాదు.
అశోక్, ఆ ముసలి వ్యక్తి ఎవరు? ఈ విత్తనం నిజంగానే మనకి సహాయం చేస్తుందా?
నాకు తెలియదు లీలా, కానీ ఈ విత్తనాలు నాటడం వల్ల నష్టమైతే ఏమీ లేదు కదా. బహుశా ఇది మన ఆఖరి ఆశ అయి ఉండొచ్చు.
నీకు వీటి మీద నమ్మకం ఉంటే నాకు ఉన్నట్టే. మన కష్టం ఇంకా ప్రార్థనతో చమత్కారం జరగచ్చు. అశోక్ ఇంకా లీలా విత్తనాలు నాటి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వాళ్ల మొహాల్లో ఆశ ఇంకా భయం రెండూ ఉంటాయి.
ఇప్పుడు మనం ఎదురు చూడాలి ఈ విత్తనం ఏం చేస్తుందో. కాలమే అంతా తెలియజేస్తుంది.
ఇద్దరూ తమ గుడిసెకు తిరిగి వెళ్తారు. ఉదయం సమయంలో అశోక్ ఇంకా లీలా పొలానికి వెళ్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్లు పొలానికి వెళ్తారో అప్పుడు వాళ్లకేదో మెరుస్తూ కనిపిస్తుంది. భూమిలో నుంచి చిన్న చిన్న మెరిసే మొక్కలు మొలుస్తాయి. ఆ మొక్కలు రాత్రి తారల్లాగా మెరుస్తుంటాయి. అశోక్, ఇదేంటి? మన భూమి బంజరు భూమి కదా, కానీ మొక్కలు ఎలా మొలిచాయి?
ఈ విత్తనాలను ఆ ముసలి వ్యక్తి మనకిచ్చాడు. కానీ ఇవి అయితే మామూలు మొక్కలుగా లేవు. ఎలా అనిపిస్తుందంటే ఇవి ఆకాశంలోని తారలతో ముడిపడినట్లుగా ఉన్నాయి.
అశోక్, ఇది చమత్కారం. మన భూమిలో వెలుగు వచ్చింది. ఇక మన ఊరు కూడా సంతోషంగా మారిపోతుంది. అశోక్ ఇంకా లీలా ఒక్క క్షణం సంతోషిస్తారు.
కానీ లీలా, ఊరి వాళ్ళకి సేటుకు గనక ఈ విషయం గురించి తెలిసిందంటే ఈ మెరుపు మనకు కూడా సమస్యగా మారిపోవచ్చు.
మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి అశోక్. కానీ నిజాన్ని ఎక్కువ రోజుల వరకు దాచలేం కదా. మరుసటి రోజు ఊరి వాళ్లు పొలం దగ్గర చేరతారు. అందరూ మెరిసే మొక్కలను చూస్తూ ఉంటారు. వాళ్ల కళ్లల్లో ఆశ్చర్యం ఇంకా సంతోషం ఉంటుంది. కాని గుంపు మధ్యలో సేటు మనిషి అదంతా చూసి వెంటనే భైరవ్ సింగ్కి కబురివ్వడానికి వెళ్తాడు.
అశోక్ బాయ్, ఈ మొక్కలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవి చాలా చమత్కారంగా ఉన్నాయా? ఇది ఆ భగవంతుడే ఇచ్చాడు. నేను చాలా కష్టపడ్డాను, ఇంకేం లేదు. ఒకవేళ ఈ మొక్కలు మా భూముల్లో కూడా మొలిస్తే మా తలరాత కూడా మారుతుంది కదా. అశోక్, నీ పొలంలో కొత్త ఆశాకిరణం కనిపించింది. కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. సేటు గనక ఈ కబురు గనక అందితే అతను దీన్ని నీ దగ్గర నుండి లాగేసుకుంటాడు.
అశోక్ ఏదో మాట్లాడేలోపే దూరం నుంచి భైరవ్ సింగ్ ఇంకా అతని మనుషులు రావడం కనిపిస్తారు. భైరవ్ సింగ్ తన మనుషులతో పొలానికి చేరుకుంటాడు. అతని మొహంలో కోపం ఇంకా స్వార్థం కనిపిస్తుంది. అతను పొలంలోని మెరుస్తున్న మొక్కలను చూసి,
అయితే ఇదేనా నీ చమత్కారం? నా పొలంలో ఇవి మొలిచేలా చేసి నువ్వు నా కళ్ళల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేశావు. సేటుగారు, ఈ భూమి నాది. నేను ఈ పొలాన్ని నా కష్టంతో దున్నాను. ఈ మొక్కల మీద నీకు ఎటువంటి అధికారమూ లేదు. <laughs> నీ భూమా? నీకెంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతావు? ఈ మొత్తం ఊరు, ప్రతి పొలం నా సొంతం. ఇక ఈ మెరిసే మొక్కలు కూడా నావే.
సేటుగారు, భగవంతుడిచ్చిన దాన్ని మనిషి తన సొంతం చేసుకోలేడు. ఈ మొక్కలు కష్టం ఇంకా నమ్మకానికి ఫలితం.
నోర్మయ్, నేనేదనుకుంటే అదే జరుగుతుంది. ఇవాటి నుంచి భూమి నాది. అశోక్, ఒకవేళ నువ్వు గనక వ్యతిరేకిస్తే ఫలితాన్ని అనుభవించటానికి కూడా సిద్ధంగా ఉండు.
భైరవ్ సింగ్ తన మనుషులకి మొక్కలను లాగేయమని ఆదేశిస్తాడు. అశోక్ ఇంకా లీలా మధ్యలో అడ్డుపడి ఆపే ప్రయత్నం చేస్తారు. ఊరి వాళ్లు అశోక్కి తోడుగా ఉంటారు. కాని సేటు గూండాలు ఆయుధాలు తీస్తారు.
సేటుగారు, ఇది చాలా అన్యాయం. పేదవాళ్ల భూముల్ని మీరు లాగేసుకుంటే మీకేమీ దక్కదు. నాకు బంగారం దక్కుతుంది, సరేనా? ఇక్కడున్న ఈ మొక్కలు మామూలువి కావు. నాకు వీటి మెరుపును చూస్తే గనక ఖజానా అని అర్థమైపోయింది.
సేటు తన మనుషులకి ఆ మొక్కల్ని పీకేయమని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అశోక్ ఇంకా లీలా చింతిస్తారు. అశోక్ ఇంకా లీలా ఇంటి వాకిట్లో కూర్చుని ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంతో బాధపడతారు. ముసలి వ్యక్తి మళ్లీ ఒకసారి వాళ్ల ముందు ప్రత్యక్షమవుతాడు.
అశోక్, నేను నీకు ముందుగానే హెచ్చరించాను. ఆ మొక్కల మెరుపు కేవలం నీ కష్టానికి మాత్రమే ఫలితం కాదు, అది ఒక రహస్యానికి ద్వారం. ఏం రహస్యం? ఆ మొక్కలు నక్షత్రలోకానికి ద్వారం తెరుస్తాయి. ఆ లోకంలో ఒక ఖజానా దాగుంది. కానీ స్వార్థంతో నిండిపోయిన మనిషి అక్కడికి చేరుకోలేడు.
ఒకవేళ అదే నిజమైతే సేట్ అక్కడికి చేరుకునే ప్రయత్నం చేస్తాడు. మేమేం చెయ్యాలి?
మీరు నక్షత్రలోక ద్వారాన్ని తెరవాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే అక్కడికి వెళతారో వాళ్ళు తమ మనసులోని స్వచ్ఛతను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
అశోక్ ఇంకా లీలా ఒకరివైపు ఒకరు చూసుకుంటారు. వాళ్ల మొహంలో భయం ఇంకా ధైర్యం రెండూ కనిపిస్తుంటాయి. వాళ్లకి తెలుసు ఎప్పుడు వాళ్లు సేటుని ఎదుర్కోవాలి అని. ముసలి వ్యక్తి అశోక్ ఇంకా లీలాని పొలానికి తీసుకువెళ్తాడు. మొక్కల మెరుపు అప్పటికే ఎక్కువగా ఉంటుంది. ఆకాశంలో తారలు బాగా మెరుస్తూ ఉన్నట్టు.
అశోక్, సమయం వచ్చేసింది. ఈ మొక్కల మెరుపు నక్షత్రలోక ద్వారాన్ని తెరుస్తున్నాయి. మీరిద్దరూ అక్కడికి వెళ్ళాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖజానా వరకు చేరుకోవడం అంత సులభమేమీ కాదు. స్వార్థం ఇంకా భయం అన్నిటికంటే మీకు పెద్ద శత్రువులు అవుతాయి. ఒకవేళ మా ఊరి బంజరు భూములకు జీవం గనక లభిస్తుందంటే ఈ పరీక్షకు మేము సిద్ధంగానే ఉన్నాం.
మేము మా కష్టం ఇంకా నిజాయితీతో ఇక్కడి వరకు ప్రయాణం నిర్ణయించాం. ఇక మేము వెనకడుగు వెయ్యము. ముసలి వ్యక్తి మంత్రం చదువుతాడు. మొక్కలు ఎక్కువగా మెరుస్తాయి. ఒక పెద్ద వెలుగుతో భూమి పేలిపోతుంది. ఒక మాయాద్వారం ప్రత్యక్షమవుతుంది. అశోక్ ఇంకా లీలా నెమ్మదిగా అందులోకి ప్రవేశిస్తారు. అశోక్ ఇంకా లీలా నక్షత్రలోకంలోకి వెళ్తారు. ఆ చోటు మాయా చోటు. ఎటు చూసినా తారల మెరుపు, స్వర్ణ వృక్షాలు ఉంటాయి. మధ్యలో ఒక చెరువు ఉంటుంది.
ఆ నీళ్లు మెరుస్తూ ఉంటాయి. ఆ పక్కనే ఒక రక్షకుడు నిలబడి ఉంటాడు. అతని ఆకారం విశాలంగా మెరిసిపోతూ ఉంటుంది.
ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను అశోక్, ఒక రైతుని. నేను ఇక్కడికి అమృతం జలం కోసం వచ్చాము. మా బంజరు భూముల్ని పంట పొలాలుగా మార్చడానికి, ఊరి వాళ్ళ ఆకలి తీర్చడానికి. అమృత జలం ఎవరికి దక్కుతుంది అంటే నిస్వార్థంగా సత్యనిష్ఠుడిగా ఉన్న వాడికే. స్వార్థపరులను ఈ జలం నశింపచేస్తుంది. నీ మనసు స్వచ్ఛంగా ఉందా?
మేము మా కష్టంతో ఈ మొక్కలను పండించాము. మా ఉద్దేశ్యం కేవలం మా ఊరిని కాపాడుకోవడమే. రక్షకుడు నవ్వుతాడు. కాని అప్పుడే నక్షత్రలోకంలో గట్టిగా గొంతు వినిపిస్తుంది. భైరవ్ సింగ్ ఇంకా అతని మనుషులు మాయాద్వారంలో నుంచి ప్రవేశిస్తారు.
<laughs> అయితే ఇదేనన్నమాట ఆ ఖజానా. అశోక్, నువ్వు చాలా పెద్ద మూర్ఖుడివి. ఈ ఖజానా ఇప్పుడు నా సొంతం. ఈ బంగారం మొత్తాన్ని నేను కాజేస్తాను. అమృత జలం స్వార్థపరుల కోసం కాదు నాయనా. ఒకవేళ గనక నువ్వు దీనిని ముట్టుకుంటే అది నిన్ను నాశనం చేసేస్తుంది. నన్ను అసలు ఎవ్వరూ కూడా ఆపలేరు. నేను నా బలంతో దాన్ని దక్కించుకుంటాను.
భైరవ్ సింగ్ చెరువు దగ్గరికి వెళ్తాడు. ఎప్పుడైతే అతను అమృత జలాన్ని ముట్టుకుంటాడో చెరువులోని నీరు నిప్పుగా మారిపోతుంది. భైరవ్ సింగ్ ఇంకా అతని మనుషులు గట్టిగా అరుస్తూ కాలిపోతారు. అశోక్ ఇంకా లీలా భయపడి అంతా చూస్తూ ఉంటారు.
చూశారు కదా, స్వార్థానికి ఇదే ఫలితం దక్కుతుంది. మేం చూశాము, అర్థం చేసుకున్నాం కూడా. కానీ మా ఉద్దేశం కేవలం మా ఊరికి మంచి చేయడానికే. మాకు ఈ అమృత జలం లభిస్తుందా? మీరు మీ నిజాయితీ, నిస్వార్థంతో దానిని దక్కించుకునే అధికారాన్ని చేజిక్కించుకున్నారు. తీసుకోండి.
రక్షకుడు అశోక్కి ఒక బంగారు కుండలో అమృత జలాన్ని ఇస్తాడు. అశోక్ ఇంకా లీలా తిరిగి ఊరికి చేరుకుంటారు. వాళ్ళు అమృత జలాన్ని తమ భూమిలో చల్లుతారు. చూస్తూ చూస్తూ బంజర భూమిలో పచ్చదనం కనిపిస్తుంది. పొలంలో పంట పండుతుంది. ఊరి వాళ్లందరూ సంతోషంతో ఎగిరి గంతేస్తారు.
అశోక్, నువ్వు మా ఆశను నిజం చేసి చూపించావు. ఇప్పుడు ఈ భూమి మొత్తం సమృద్ధిగా మారిపోతుంది. ఇది మా కష్టానికి నిజాయితీకి ఫలితం. మనం మన బలాన్ని నమ్మాలి అంతే.
అది మాత్రమే కాదు, స్వార్థంతో ఏదీ సాధించలేము. కాని నిస్వార్థం మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఊరి వాళ్లందరూ అశోక్ ఇంకా లీలాకి ధన్యవాదాలు చెప్తారు. ఊర్లో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. అశోక్ ఇంకా లీలా పొలం దగ్గరికి వెళ్తారు. ముసలి వ్యక్తి మళ్లీ ఒకసారి వాళ్ల ముందు ప్రత్యక్షమవుతాడు.
ఎవరు బాబా మీరు? మీరు మాకు ఎందుకు సాయం చేశారు? అశోక్, నేను నక్షత్రలోకం రక్షకుణ్ణి. ఎన్నో ఏళ్లుగా భూమి మీద తిరుగుతున్నాను. నేను కూడా మీలాంటి వాళ్ళ కోసం వెతుకుతూనే ఉన్నాను. నిజాయితీ ఇంకా నిస్వార్థంతో నువ్వు నీ భూమిని, జీవితాన్ని మార్చుకోవాలనుకున్నావు.
కాని మమ్మల్ని ఎందుకు ఎంచుకున్నారు?
ఎందుకంటే నేను మీ కష్టాన్ని, నిజాయితీని చూశాను. మీలాంటి వాళ్లే అమృతాన్ని, నక్షత్రలోకాన్ని సరిగ్గా ఉపయోగించగలుగుతారు.
Koo Koo TV.